నా తోటలో వంకాయ మొక్కల పైన నేను చేసిన ఒక చిన్న ప్రయోగం. నమస్తే అండి, welcome to Amrutha Pavanalu. వంకాయ, టమాటా, పచ్చిమిరపకాయ ఇవి గింజలు ఎప్పుడు ఒక చిన్న పాట్లో వేశాక మొలకలు వచ్చి త్రీ ఫోర్ ఇంచెస్ అయ్యాక రీపాటింగ్ చేయాలండి. ట్రాన్స్ప్లాంట్ చేస్తేనే అవి బాగా పూత కాతా వస్తాయి. నేను కూడా అలాగే ట్రాన్స్ప్లాంట్ చేశాను. ఇది ఒక ట్వెల్వ్ ఇంచ్ పాట్. ఇందులో మూడు మొక్కలు వేశాను. చూసారా, మూడు మొదళ్ళు కనిపిస్తున్నాయి కదా. మొత్తం మూడు మొక్కలు ఒక ట్వెల్వ్ ఇంచ్ పాట్లో వేశాను. ఇది వేసి ఒక నెల రోజులైంది. ఇప్పటికి ఇది పూత స్టేజ్కి వచ్చింది. చక్కగా బోల్డు పూలు వచ్చాయి. ఈ పువ్వు మీద లైట్గా ట్యాప్ చేస్తే పాలినేట్ అవుతుందండి. సో కాయ కింద ఫామ్ అవుతుంది. ఇది ఇంకొక ట్వెల్వ్ ఇంచ్ పాట్. ఇందులో రెండు మొక్కలు మాత్రమే వేశాను. దానివల్ల గ్రోత్ ఇంకా కొంచెం ఫాస్ట్గా ఉంది. ఇందులో కాయ ఆల్రెడీ కాసింది, కనిపిస్తుంది కదండి ఈ కాయ. ఇదే కాకుండా ఇంకా రెండు పిందెలు కాయ కింద మారాయి. ఆకులు ఏంటా ఇలా ఉన్నాయి అనుకుంటున్నారా? వంకాయకి చీడపీడలు ఎక్కువగానే ఉంటాయండి. అందుకే లాస్ట్ వీక్ నీమ్ ఆయిల్ నేను స్ప్రే చేశాను. దాని తర్వాత చాలా బెటర్గా ఉంది. నీమ్ ఆయిల్ రెండు మూడు చుక్కలు ఒక లీటర్ నీటిలో ఒక రెండు మూడు షాంపూ చుక్కలు వేసి కలపాలి. ఆయిల్ కదండి, కలవదు. షాంపూ వేయటం వల్ల లూబ్రికెంట్లా వర్క్ చేసి చక్కగా కలిసి నీట్గా సొల్యూషన్ ప్రిపేర్ అవుతుంది. అది కొడితే వంకాయకి ఏ ఏ మొక్కలకైనా కొట్టచ్చండి. వంకాయకి స్పెషల్గా ఈ చీడపీడల ప్రాబ్లం తగ్గుతుంది. చూసారా, చక్కగా కాయ కూడా స్టార్ట్ అయింది. రెండే మొక్కలు వేయటం వల్ల గ్రోత్ బాగుండి కాయ ఈ స్టేజ్ దాకా వచ్చింది. మూడు మొక్కలు ఉన్నది పూతలో ఉంది. ఇది ఎయిట్ ఇంచ్ పాట్ అండి. ఇందులో ఏంటా పక్కన మొక్కలు అనుకుంటున్నారా? ఇవి తులసి గింజలు పడి అవే వచ్చేసాయి. నేను తీయలేదు, చూద్దాంలే అని. అందుకని ఈ మొక్క గ్రోతే లేదండి. కనీసం పెద్ద పెద్ద ఆకులు కూడా వేయలేదు, ఇంకా ఇదే స్టేజ్లో ఉంది. ఎందుకంటే పక్క మొక్కలకు కూడా స్ట్రెంగ్త్ వెళ్ళిపోవడం వల్ల గ్రోత్ అనేది లేదు. ఇలా పాట్ సైజ్ బట్టి గ్రోత్లో డిఫరెన్స్ ఉంటుంది. ట్వెల్వ్ ఇంచ్ పాట్లో ఒకటే మొక్క పెడితే దిగుబడి ఎక్కువగా ఉంటుంది. ఇది ఫైనల్గా ఫోర్ ఇంచ్ పాట్. జస్ట్ చామంతి మొక్కలు కొంటే నర్సరీలో దానికి ఇచ్చింది, అందులో వేశానండి. ఆకులు మాత్రం పెద్దగా వచ్చాయి.
అయితే పూత మాత్రం ఇంకా రావట్లేదు. ఈ కుండీ దీనికి సరిపోవట్లేదండి స్ట్రెంగ్త్కి. దీన్ని ట్వెల్వ్ ఇంచ్ పాట్లోనో లేతే టెన్ ఇంచ్ పాట్లో ఒక్కటే వేస్తేనో గ్రోత్ ఉంటుంది. ఇదే నేను అబ్జర్వ్ చేసింది. ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా ఉంది అనిపిస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.